ఏం కొనగలం, ఏం తినగలం? ప్రస్తుత పరిస్థితి చూస్తే ఇలానే ఉంది. పప్పు ఉప్పు నుంచి బియ్యం, కూరగాయల వరకు నిత్యావసరాల రేట్లు భగ్గుమంటున్నాయి. గతంతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ధరలు అమాంతంగా పెరిగిపోయాయి. కొన్ని ఇరవై శాతం పెరగ్గా మరికొన్ని యాభై శాతం పెరిగి భయపెడుతున్నాయి.
పెరుగుతున్న ధరలు సామాన్యులకు భారమవుతున్నాయి. ఇది అది అన్న తేడా లేకుండా ఏది కొందామన్నా భగ్గుమని మండిపోతున్నాయి రేట్లు. బియ్యం, పప్పులు, నూనెలు, కూరగాయలు ఇలా నిత్యావసరాలన్నీ వంటింట్లోకి వచ్చేందుకు మొరాయిస్తున్నాయి. మరోవైపు బియ్యం ధరలు ఎప్పుడు పెరుగుతాయో చెప్పలేమంటున్నారు వ్యాపారులు. పప్పుల విషయానికొస్తే కందిపప్పు, పెసరపప్పు నిన్న మొన్నటి వరకు దాదాపు నూట పది రూపాయలుంటే ఇప్పుడు కిలో నూట ఎనభై రూపాయలకు చేరాయి. నూనె ధర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బ్రాండును బట్టి లీటర్ రెండు వందల వరకు ఉంటోంది. కేవలం పదిహేను రోజుల్లోనే నూనెల రేట్లు ఇరవై శాతం పెరిగాయి. ఇక కూరగాయల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఏది ముట్టుకున్నా డెబ్బై నుంచి వంద రూపాయల వరకు రేటు పలుకుతోంది. మంచి క్వాలిటీ అయితే ఇంకా ఎక్కువ పెట్టాల్సి వస్తోంది. ముఖ్యంగా ఉల్లి, టమాటా రేట్లు పిచ్చెక్కిస్తున్నాయి. మొన్నటి వరకు వందకు ఐదు కిలోల ఉల్లిపాయలొచ్చేవి. ఇప్పుడు వంద నోటుకు రెండు కిలోలే తూగుతున్నాయి. టమాటాలైతే మోత మోగిస్తున్నాయి. ఐదు వందల రూపాయల నోటు పట్టుకుని కూరగాయల మార్కెట్కెళితే సంచి కూడా నిండటం లేదు. గతంలో వారానికి సరిపడా కూరగాయలొచ్చినా ఇప్పుడు మాత్రం మూడు రోజుల కోసం ఐదు వందల నోటు మడత పెట్టేయాల్సొస్తోందని మధ్యతరగతి పెదవి విరుస్తోంది. ఆదాయమా పెరగటం లేదు, కానీ రేట్లు మాత్రం మండిపోతున్నాయని అంటున్నారు. మరోవైపు దళారుల కారణంగా అటు రైతుకు ఇటు వినియోగదారులకు గట్టిగానే దెబ్బపడుతోంది. రైతుల నుంచి తక్కువకు కొనుగోలు చేసి ఇటు వినియోగదారులకు జేబులకు చిల్లుపడే రేట్లకు దళారులు విక్రయిస్తున్నారన్నది బహిరంగ రహస్యం. ఇవాళ ఉన్న రేట్లు రేపుండటం లేదు. దీనికి అడ్డుకట్ట వెయ్యాలని జనం కోరుతున్నారు.